వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ పేరు తెలియని నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలుండరంటే అతిశయోక్తి కాదు. నెల్లూరు ప్రజలందరూ పెద్దాయనా అంటూ ప్రేమగా పిలుచుకునే వ్యక్తి. ప్రపంచ స్థాయిలో వ్యాపారవేత్తగా పేరు గడించిన వ్యాపార దిగ్గజం, విద్యాదాతగా, సేవామూర్తిగా, అమృతధారతో నెల్లూరు అపర భగీరథుడిగా కీర్తించబడుతోన్న మహోన్నతం పెరిగి నెల్లూరు పేరును ప్రపంచ స్థాయిలో వినిపించిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
మూడు, నాలుగు, ఐదు వార్డులలో కోవూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలుగుదేశం పార్టీ.
లో నివసిస్తున్న క్రిస్టియన్ మైనారిటీలకు శ్మశాన వాటిక లేక అంత్యక్రియ సమయంలో చాలా ఇబ్బంది పడుతున్నారని విన్నాను. మనం అధికారంలోకి వచ్చాక వార్డులో మొట్టమొదటిగా క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తాను, మీ అందరి ముందు హామీ ఇస్తున్నాను. భగత్ సింగ్ కాలనీలో ఉన్న కాల్వ కట్టకు పూడిక తీయించి రివిట్మెంట్ పనులు కూడా పూర్తి చేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అరుంధతి వాడ ప్రజల శ్మశాన వాటికకు వెళ్ళడానికి రోడ్లు వేయించి వీరి కోసం కమ్యూనిటీ భవనం కట్టిస్తానని మాట ఇస్తున్నాను. నేను మామూలుగా క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు ఊర్లలో మాత్రమే శ్మశాన వాటిక ప్రాబ్లం ఏమనుకున్నాను. ఇంత పెద్ద బుచ్చిరెడ్డిపాలెంలో మూడు నాలుగు ఐదు వార్డులలో ఇంత పెద్ద వార్డులలో కూడా శ్మశాన వాటికల ఇది ఉందని చెప్పి నాకు ఇప్పటి వరకు తెలియదు. మరి ఇన్ని సంవత్సరాలు శ్మశాన వాటిక లేక కనీస వసతి అది చాలా, మనం చనిపోతే ఎంతో బాధతో అక్కడికి వెళ్ళి చేసుకునే ఇది, దానికి కూడా మనం నోచుకోలేదంటే ఏం చేస్తున్నారు ఈ ప్రభుత్వంలో ఈ నాయకులు, ఈ ఎమ్మెల్యేలు? మీరందరూ ఎప్పుడు వెళ్ళి అడగలేదా, మాకు శ్మశాన వాటిక లేదు అని చెప్పి చెప్పలేదా? అది అంతా చేస్తే ఎందుకు నేను చెప్తున్నానంటే, నాకు శ్మశాన వాటికలు అని ఎందుకు చెప్తున్నానంటే, ప్రభాకర్ రెడ్డి గారు ఇరవై సంవత్సరాల క్రితం నెల్లూరు పట్టణంలో శ్మశాన వాటిక ఏర్పాటు చేశారు. అలాగే మా దగ్గరికి ఒక రెండు మూడు ఇప్పుడు లేగుంటపాడు వాళ్ళు అలాగా మా దగ్గరుండే చుట్టుపక్కల వచ్చి అడిగితే మేము వెంటనే ఏర్పాటు చేసాం. అవేం పెద్ద కావు, పది లక్షలు పదిహేను లక్షలు వీళ్ళు దోచుకున్న దాంట్లో ఆ శ్మశాన వాటికలు పూ కట్టున్న దోచుకున్న దానికి పాపాలు పోయి శ్మశాన వాటికలు కట్టించిన దానికి పుణ్యమన వచ్చిండేది. అది కూడా చేయలేకపోయారంటే ఆరు సార్లు గెలిచానని చెప్పే మీ ఎమ్మెల్యే గారిని మీరు ఏం అడిగారో, మీరు ఏం చేశారో, మీరు ఎందుకు ఓట్లు వేస్తున్నారో మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రాంత ప్రజలకు సురక్షితమైన తాగునీరు అందించడానికి ఓవర్ హెడ్ ట్యాంక్ ఏర్పాటు చేయించి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా తాగునీరు అందిస్తాను. ఇది ఇది ఏంటంటే ఇది తప్పకుండా వస్తుంది, మన మేనిఫెస్టోలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చి స్వచ్ఛమైన తాగునీరు అందివ్వబోతున్నారు.